సాత్వికుడుగా ఉండాలి. సాధు స్వభావం, మంచి చేయ స్వభావం. ఈ సాధు స్వభావాన్ని సాత్వికం. ఈ సాత్వికం భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం. ఈ సాత్వికులుగా మనం జీవించాలి. సాధు స్వభావం, మంచి స్వభావం, మరి సంపూర్ణ మాన్యత కలిగి ఉండాలి. మంచి భక్తిపరుడై ఉండాలి. క్రైస్తవులు భక్తి పరులుగా మనం జీవించాలి. మన భక్తి ఇతరులు కనబెట్టుకోవాలి, చూడాలి, అయ్యో వారు భక్తి పరుడు. ఈరోజు అలాంటి జీవితాన్ని జీవిస్తున్నామా క్రైస్తవులుగా? మరి తర్వాత అంటున్నాడు, మరి ఇంటిని బాగుగా ఏలువాడై ఉండాలి. ఇంటిని మన ఇంటిని మనం చక్కబెట్టుకోవాలి. చివరిదిగా అంటాడు, మంచి సాక్ష్యం. కలహము జగడమ వారుగా ఆడేవారుగా మనం ఉండకూడదు. క్రైస్తవులు క్రైస్తవ కుటుంబాలు ప్రార్థనా శబ్దం వినబడాలి, మంచి సాక్ష్యం వినబడాలి. అలాంటి జీవితాన్ని జీవించుట కొరకు దేవుడు మనల్ని పిలిచినాడు.